రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో మెయిన్గా ఇప్పుడు పడుతున్న వర్షాలకి ఎక్కువగా మనకి వేరు కుళ్ళుడు ఒకటి, కాండం దగ్గర బూజు తెగులు అంటే తెల్లగా అయిపోయి మొక్క చనిపోవడం అనేది జరుగుతుందని చెప్పి చాలామంది రైతులు చెప్తా ఉన్నారు. సో దానికోసం నేను చెప్పేటువంటి మంచి సొల్యూషన్ ఏంటంటే blockbuster వాడుకోండి. రకరకాలుగా బ్లూ కాపర్ కానీ, లేకపోతే ప్లాంటోమేషన్ కానీ, ఎవర్ గోల్డ్ కానీ ఇట్లా చాలా మంది వాడున్నారు. సో వాడి కూడా పెద్దగా రిజల్ట్ లేదని చెప్పి చాలా మంది చెప్తా ఉన్నారు. సో దానికి మీరు ఏం చేస్తారంటే బ్లాక్ బస్టర్ని ఎకరానికి 1 లీటర్ చొప్పున మీరు ఇసుకలో కలిపి కానీ, లేదంటే కాంప్లెక్స్ ఎరువులు ఏదైనా తీసుకొని దాంతోపాటు యూరియా లాంటిది ఏదైనా తీసుకొని సాళ్ళెమ్మటే మొక్క పక్కన పడే విధంగా చల్లుకోండి. పదునున్నప్పుడు blockbuster వాడిన తర్వాత మీకు కొత్తగా వేరు కనిపిస్తూ ఉంటుంది. మీకు కొత్త వేరు వచ్చినప్పుడే మొక్క అనేది మళ్ళీ ఆరోగ్యంగా తయారవుతూ ఉంటుంది. సో భూమిలో ఉన్నటువంటి చెడు బ్యాక్టీరియా మొత్తం కూడా క్లియర్ అయిపోతూ ఉంటుంది. అయిపోయి మొక్క ఆరోగ్యంగా వస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ బ్లాక్ బస్టర్ని ఎకరానికి 1 లీటర్ చొప్పున వాడుకొని ఈ వేరుకుళ్ళుడు కానీ, కాండం దగ్గర బూజు తెగులు కానీ కంట్రోల్ చేసుకొని మళ్ళీ ఆరోగ్యకరంగా మొక్కను తయారు చేసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.